హాయ్ అండి, మనం ములక్కాడలు ఎప్పుడైనా ఇలా ఎక్కువగా తీసుకొచ్చుకున్నప్పుడు మనకి స్టోరేజ్ అన్నది ఇబ్బంది అవుతుంది కదా. ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ బయట పెట్టినా కానీ ఎండిపోయి పాడైపోతూ ఉంటాయి. ఎక్కువ రోజులు స్టోరేజ్ అన్నది ఉండదు. కానీ ములక్కాడలు ఏ అయితే ఉన్నాయో ఇలాగ మనం తీసుకొచ్చుకొని వెనకాల తోలు అది ఉంటుంది కదా, దానికి ఆ తోలు కూడా తీసేసుకుని చక్కగా మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ముక్కల కింద ఇలాగా సరిపడా కట్ చేసుకొని మనం ఎయిర్ టైట్ కంటైనర్ ఉంటుంది కదండి, నేను ఇక్కడ ప్లాస్టిక్ తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర గ్లాస్ ఉంటే గ్లాస్ తోనే పెట్టుకోవచ్చు. నేను ప్లాస్టిక్ దాంట్లో వేసుకున్నాను. సరిపడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని మన దగ్గర ఎంత అయితే ములక్కాయలు ఉన్నాయో దానికి సరిపడా బాక్స్ తీసుకుంటే సరిపోతుంది. అంతా కూడా ఇలా వేసేసుకొని మనం ఇంకా తోలు మొత్తం చూసారా, మొత్తం నీట్గా తీసేసానండి, కొంచెం కూడా లేకుండా. నెక్స్ట్ టైం మనం డైరెక్ట్ యూజ్ చేసేసుకోవచ్చు, తోలు తీయాల్సిన పని లేకుండా. చూడండి, నేను ఇలాగ బాక్స్లో వేసేసుకొని ఇంకా డీప్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇది మనం డీప్లో పెట్టేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా తీసుకొని ఇలా చూడండి ఎంత చక్కగా ఫ్రోజన్ అయిందో మొత్తం అంతా కూడా. నాకైతే ఇవి పాడవకుండా చాలా రోజులు ఉన్నాయి. ఈ ట్రిక్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే subscribe my channel. Thank you everyone.